హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. సో ఈరోజు వీడియో ఏంటంటే మటన్ షాహీ ఘోష్ బిర్యానీ నా స్టైల్ ఎలా చేయాలో చూపిస్తున్నాను. సో ఇది చూస్తున్నారు కదా, చూస్తుంటేనే నాకైతే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది. చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఇంక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. దీనికోసం నేనైతే అర కేజీ మటన్ వరకు తీసుకున్నానండి. సారీ అండి, ముందే మనం కారం వేసేసుకున్నాం, ఆ వీడియో లేదు. సో ఒక 2 టేబుల్ స్పూన్లు కారం, అలాగే 1 టేబుల్ స్పూన్ ఉప్పు, అలాగే 1 కప్పు పెరుగు అయితే యాడ్ చేసుకున్నాను. ఇవి బాగా మనం ఆ ముక్కలకి పట్టుకునేలాగా చేత్తోనైనా కలుపుకోవచ్చు, నేను అలాగా గరిటెతో కలిపేస్తున్నాను అనమాట. సో ఇవి గరిటెతో కలిపేసి పక్కన ఉంచుకుందాం. ఇందులోనే నేను జింజర్ గార్లిక్ పేస్ట్ అప్పటికప్పుడు ఫ్రెష్గా రుబ్బింది వేసుకోండి, మీకు ఇంకా టేస్ట్ బాగుంటుంది. ఇది కూడా వేసుకొని బాగా కలుపుకోవాలండి. సో ముక్కలకి బాగా పట్టుకోవాలి ఆ ఉప్పు, కారం, జింజర్ గార్లిక్ పేస్ట్ అనేది. ఒక అరగంట వరకు పక్కన పెట్టుకోండి. ఈలోపు మనం ఈ పేస్ట్ అయితే రెడీ చేసుకుందాం. జీడిపప్పు, బాదం పప్పు, అలాగే కొబ్బరి, తర్వాత గసగసాలు, ఇవన్నీ పేస్ట్ చేసుకొని ఇది రెడీ పెట్టుకుందాం. ఇది పూర్తిగా నెయ్యితోటే చేసుకోండి, కొంచెం నూనె వేసుకోండి చాలు. ఒక 2 టేబుల్ స్పూన్లు నెయ్యి, అలాగే 1 టేబుల్ స్పూన్ ఆయిల్ కూడా వేసుకొని హీట్ అయ్యాక మనం ఇందులో పచ్చిమిర్చి అయితే యాడ్ చేసుకుందాం. అలాగే ఒక మీడియం సైజ్ ఉల్లిపాయలు ఇలా కట్ చేసుకొని వేయించుకోండి, బాగుంటుంది. మనకి ఉల్లిపాయలు అనేవి బాగా వేగాలంటే తెలిసిందే కదా టిప్పు, కొంచెం ఉప్పు వేసుకోండి, తొందరగా మనకి వేగుతాయి. ఈ మసాలా దినుసులన్నీ వేయించుకోవాలండి. ఈ మసాలా దినుసులు కూడా వేసుకొని మనం బాగా కలుపుకోవాలి. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, మసాలా దినుసులు బాగా కలుపుకున్నాక మనం మటన్ మ్యారినేట్ చేసి ఉంచుకున్నాం కదా, ఇప్పుడు ఆ మటన్ అయితే ఇందులో వేసుకొని బాగా కలుపుకోవాలండి. మొత్తం కాసేపు ఒక 5 నిమిషాలు ఆయిల్లోనే వేయించుకుందాం. ఇప్పుడు ఆ పేస్ట్ ఏదైతే ఉందో ఆ పేస్ట్ కూడా వేసుకొని ఇప్పుడు కలుపుకోవాలండి. ఆ పేస్ట్ వాడిన మిక్సీ జార్లో కొంచెం మనం వాటర్ అయితే వేసుకొని ఆ వాటర్ని కూడా వేసుకొని కలుపుకుందామండి. సో ఇవి బాగా కలుపుకొని మూత పెట్టుకొని కాసేపు అయితే మగ్గించుకుందాం మీడియం ఫ్లేమ్లోనే, ఎందుకంటే మాడిపోతాయి కదా. సో మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మగ్గించుకుందామండి. ఇప్పుడు పుదీనా వేసుకోండి, మీకు కావాలంటే కొత్తిమీర కూడా వేసుకోండి. టొమాటోలు యాడ్ చేసుకోవాలి, ఒక మీడియం సైజ్ టొమాటోలు అయితే యాడ్ చేసుకోవాలండి. టొమాటోలు కూడా యాడ్ చేసుకొని మగ్గించుకోవాలండి, మెత్తగా మగ్గించుకోవాలి, బాగా కలుపుకోవాలండి. మీరు గరిటె పట్టుకొని అటు ఇటు కలుపుకుంటూ ఉంటే, సో చూస్తున్నారు కదా బబుల్స్ వస్తున్నాయి, ఉడుకుతుందన్నమాట. మటన్ కాబట్టి మనకి 6 నుంచి 7 విజిల్స్ వరకు బాగా వేయించుకుందాం. సో చూసారు కదా, అసలు చూస్తుంటేనే <laughs> నోరు ఊరిపోతుంది. సో చూసారు కదా, ఇది అయితే మనం బాగా అటు ఇటు కలుపుకుంటే ఆయిల్ అయితే చూసారా కదా ఎలా తేలుతుందో. దీనికోసం నేను ఒక 2 బాస్మతి రైస్ గ్లాస్ని అయితే పక్కన మనం వేసుకొని ఉంచుకున్నాం. ఆ రైస్ని అయితే వేసుకొని మనం ఇంకొకసారి కూడా అటు ఇటు కలిపేసుకుందాం. 2 కప్పుల బాస్మతి రైస్కి 3 గ్లాసుల వరకు వాటర్ అయితే యాడ్ చేసుకుందామండి. 2 గ్లాసుల బాస్మతి రైస్కి 3 గ్లాసుల వాటర్ అయితే కూడా యాడ్ చేసుకొని ఇప్పుడు మనం అటు ఇటు కలుపుకొని లాస్ట్లో ఉప్పు మాత్రం కంపల్సరీగా చెక్ చేసుకోవాలండి. ఎందుకంటే ఉప్పు తక్కువ అయితే మాత్రం అస్సలు బాగోదు టేస్ట్. సో ఉప్పు చెక్ చేసుకొని ఇప్పుడు మూత పెట్టుకొని ఒక 2 విజిల్స్ వేయించుకుంటే సరిపోతుందండి. ఎందుకంటే ఆల్రెడీ విజిల్స్ వేయించేసుకున్నాం కదా మటన్కి, ఇది ఓన్లీ రైస్కి అనమాట. సో చూడండి ఎంత బాగా వచ్చిందో, బాగా వచ్చింది కదండి. ఒక్కసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మటన్ షాహీ గోష్ బిర్యానీ అట ఇది. సో ముక్క అయితే మెత్తగా ఉడికిపోయింది, అసలు ఎంత మెత్తగా ఉందంటే అంత మెత్తగా ఉందన్నమాట. సో నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you for watching. మళ్ళీ మరొక కొత్త వీడియోతో ఉంటా. బాయ్.